అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ అశ్విని. గరుడ పురాణం హిందూ మత గ్రంథంలోని పద్దెనిమిది మహాపురాణాలలో ఒకటి. ఈ పురాణంలోని విషయాలు గరుత్మంతుడి సందేహాలను తీర్చడానికి శ్రీ మహావిష్ణువు చెప్పే సమాధానాలుగా కనిపిస్తాయి. దేహాన్ని వదిలిన అనంతరం ఆత్మ ప్రయాణం, జీవికి ఎదురయ్యే పరిస్థితులు ఈ పురాణంలో స్పష్టంగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో చేసే మంచి లేదా చెడు పనులు అన్నీ ఇందులో లెక్కించబడతాయి. ఇదే విషయాన్ని గరుడ పురాణం వెల్లడిస్తోంది. ఇందులో జననం నుంచి మరణం, స్వర్గం, యమలోకం, పునర్జన్మ, అధోగతి మొదలైన విషయాలన్నీ వివరించబడ్డాయి. ఈ గరుడ పురాణం ప్రధానంగా పదహారు నరకాలను వివరిస్తుంది. ఈ పదహారవ నరకాలలో పాపాల ప్రకారం శిక్షణ పొందుతారు. అబద్ధం చెప్పేవారికి నరకంలో ప్రత్యేక శిక్షలు విధించే నిబంధన ఉంటుంది. ఎవరైనా సరే అబద్ధాలు చెప్పి చాలాసార్లు తప్పించుకుని ఉండవచ్చు. అయితే ఇలా అబద్ధాలు చెప్పి శిక్ష నుంచి ఎవరూ శాశ్వతంగా తప్పించుకుంటారని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే మరణించిన తర్వాత మీ ఆత్మ మీరు చెప్పే అబద్ధాలకు యమధర్మరాజు ఆస్థానంలో జవాబు చెప్పాల్సి ఉంటుంది. అబద్ధాలు చెప్పేవారిని తప్తకుంభ నరకానికి పంపిస్తారు. ఈ నరకంలో చుట్టూ అగ్ని మండుతుందని, వేడి నూనె, ఇనుప పొడి ఉండి మండే కుండలు ఉంటాయని గరుడ పురాణం చెబుతుంది. యమదూతలు అబద్ధాలు చెప్పే పాపాత్ముల ముఖాన్ని ఈ వేడి కుండలోకి పెట్టి మండే అగ్నిలోకి పడేస్తారని గరుడ పురాణం చెబుతోంది.